హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. ఆది బ్లౌజ్ లేకుండా ఓన్లీ టేప్ కొలతలతోటే మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవచ్చు అని అయితే ఈ వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి చూసారు కదా, ఇవి కలంకారీ బ్లౌజులు అనమాట. ఈ వీటికి వచ్చేసి ఫ్లవర్స్ లేదంటే బొమ్మలు ఇస్తారు, లేదంటే ఇప్పుడు చూసారు కదా ఈ మోడల్లోనైనా ఇచ్చారు. అయితే ఇలాగ ఇచ్చేటప్పుడు పర్వాలేదండి, మనం ఎలా కట్ చేసినా పర్వాలేదు. లేదంటే కొన్ని బొమ్మలు ఇస్తారు కదండి, ఫేస్వి హ్యాండ్స్వి ఇట్లా వచ్చేటప్పుడు మాత్రం మనము కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్త పాటించాలండి. ఎందుకంటే మనము కరెక్ట్గా కట్ చేయలేదనుకోండి అవి రివర్స్లోనే అయిపోతాయి అనమాట కటింగ్ అనేది. సో ఇప్పుడు చూసారా, ఈ బ్లౌజ్ వచ్చేసి మొత్తం నలిగిపోయింది. ఇలా నలిగిపోయిన క్లాత్తో ఉండేటప్పుడు మనం బ్లౌజ్ అనేది కట్ చేయలేము. అందుకని ముందుగా అయితే మనం ఐరన్ అనేది చేసేసుకోవాలండి. మొత్తం బ్లౌజ్ అంతా నీట్గా ఐరన్ చేసుకోండి. ఇలాగ ఐరన్ చేసేసినాక అప్పుడు బ్లౌజ్ని కటింగ్ చేసుకోవడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇలాగే కట్ చేసేసామనుకోండి, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇలాగ చూసుకోవాలి ఫస్ట్, ముడతల్లాగా వచ్చిందంటే మనం ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. మనం లైనింగ్ ఎలాగ ఐరన్ చేస్తాం కదా, అదే విధంగా బ్లౌజ్ కూడా ఈ విధంగా ఐరన్ చేసేసుకోవాలి. సో ఐరన్ చేసుకున్నాక ఇప్పుడు బ్లౌజ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇప్పుడు నేను చేశాను కదా ఇలాగా. అయితే మీకు మార్కింగ్ కనిపించడానికి వచ్చేసి నేను మార్కింగ్ మీకు కనిపించాలని చెప్పేసి నేను ఉల్టా వైపు అయితే మార్కింగ్ అనేది చేస్తానండి, సీదా వైపు అయితే చేయట్లేదు.
సో
ఇగోండి అయితే కిందని ఇగోండి ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ అనేది చేసేసుకోండి ఖర్చు గురించి. తర్వాత మనకి బ్లౌజ్ పొడుగు తీసేసుకుంటాం కదండి, ఆ బ్లౌజ్ పొడుగు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను 14 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేశానండి. ఇగోండి నేనైతే ఫస్ట్ బాడీ మెజర్మెంట్ అనేవి తీసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకొని చూస్తూ మనం కట్ చేయాలండి, లేదంటే మళ్ళీ డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఎందుకంటే మన దగ్గర కొల బ్లౌజ్ లేదనమాట, ఓన్లీ మెజర్మెంట్స్తో మాత్రమే కటింగ్ చేస్తున్నాము. అందుకోసము ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి 35 వచ్చిందండి. అంటే ఒక 2 గీట్లు తక్కువ 9 ఇంచులకి అయితే ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇగోండి ఇట్లా మిడిల్లోకి మార్కింగ్ చేసుకోండి. తర్వాత మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మార్కింగ్ చేయండి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ అనమాట. నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు, అంటే వన్ ఫోల్డింగ్ మీద 8 ఇంచెస్ వస్తుంది అనమాట. తర్వాత 1 ఇంచి డాట్స్కి, 2 ఇంచెస్ ఏమొచ్చి ఖర్చుగా అనమాట. సో ఇప్పుడు అయిపోయింది కదా, ఇక్కడ కూడా ఖర్చు పెట్టేసుకోండి. చెస్ట్ దగ్గర కూడా ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఇగోండి స్కేల్ తీసేసుకొని ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. ఫస్ట్ అయితే ఈ చెస్ట్ లూజ్ ఎక్కడ మార్క్ చేయాలంటే పైనుంచి 6 ఇంచుల వరకు మార్క్ చేసుకోండి, తర్వాత మార్చుకున్నా పర్వాలేదు. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి ఇలా చెస్ట్ లైన్కి అలాగే నడుము లైన్కి స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడైతే చూసారు కదా, కొందరు అయితే నడుము బాగా తక్కువ వస్తుంది, 28 ఇంచులు వచ్చింది అనుకోండి, చెస్ట్ అనేది 35 ఉందనుకోండి, అప్పుడు లోపలికి అంటే నడుము వైపు వచ్చేసరికి కొంచెం క్రాస్గా అయితే ఇందాక చూపించాను కదా స్కేల్ పెట్టి, ఆ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ బట్టి నెక్ షోల్డర్ కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు నెక్ డీప్ అంటే బ్యాక్ నెక్ డీప్ అయితే 7.5 ఇంచీలండి. అయితే మిగతాది సో మిగతా బ్యాక్ పొడుగు వచ్చేసి ఇదిగోండి 7 ఇంచీలు వచ్చిందనమాట.
ఫస్ట్ అయితే డీప్ 7.5 తీసేగా ఇంకా 7 ఇంచులే మిగిలింది ఏంటంటే ఖర్చుతో కలిపి అనమాట. ఇప్పుడు ఇదిగోండి మార్కింగ్ అనేది 6 ఇంచెస్ చేశాను, ఎందుకంటే నెక్ షోల్డర్ రెండు కలిపి వీళ్ళకి 6 ఇంచెస్ పెట్టాలండి. అయితే ఇందులో 2.5 ఇంచులకి అయితే నేను నెక్ పెట్టాను, మిగతాది షోల్డర్ కింద వదిలేస్తాను. ఖర్చుతో కలిపి అయితే 6 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి డీప్ వచ్చేసి ఎక్కువ లేదు కదండి, అంటే 7 ఇంచులే ఉంది బ్యాక్ డీప్. అలాంటప్పుడు మనము షోల్డర్కి 6 ఇంచులు మాత్రమే తీసుకోవాలి.
నెక్
సో ఇప్పుడు వచ్చేసి నేను చూస్తున్నానండి వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అని చెప్పేసి. ఆర్మ్ లూజ్ బట్టి కూడా మనము చంకదింపు అనేది పెట్టేసుకోవాలి. అందుకోసం అయితే నేనైతే ఇప్పుడు చూశాను, ఎందుకంటే 7 రౌండ్ ఒకవైపు వచ్చేసి 7.75 ఇంచీలండి.
ఆరు
అయితే ఇగోండి ఇక్కడ నెక్ షోల్డర్ 6 ఇంచులకి డ్రా పెట్టాం కదా, అదే విధంగా కిందకి కూడా అదే విధంగా మార్కింగ్ చేసుకొని తర్వాత ఇక్కడ 6 ఇంచులకి చంకదింపు ఫస్ట్ పెట్టేసుకోండి. ఈ విధంగా ఖర్చుతో కలిపి 6 ఇంచీలండి, ఖర్చుతో కలిపి 6 ఇంచులు పెట్టేసుకోండి. అయితే ఇలాగ ఎల్ షేప్లో గీసేసుకున్నారు కదా, తర్వాత వచ్చేసి ఈ కార్నర్లో చూడండి 1.5 ఖచ్చితంగా పెట్టాలండి, ఎందుకంటే వీళ్ళకి రౌండ్ అనేది చాలా తక్కువ ఉంది కదా, అందుకోసం అయితే ఖచ్చితంగా 1.5 ఇంచు పెడితేనే వాళ్ళకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదంటే పట్టేసినట్టు గట్టిగా ఇలా సైడ్ గీట్లలాగా ఇట్లా వచ్చేస్తాయి. ఇలాగ 1.5 పెట్టేసుకొని కరువు స్కేల్తోని ఇలా డ్రా చేసేసుకోండి. ఇగోండి ఇలాగ ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. డ్రా చేసుకున్నాక అప్పుడు మళ్ళీ ఒకసారి మెజర్మెంట్ తీసేసుకోండి, చూసుకోండి ఒకసారి ఆర్మ్ లూజ్కి సెట్ అవుతుందా లేదా. పైన అయితే ఒక హాఫ్ ఇంచు వదిలేయండి, ఇలా ఖర్చు వదిలేసి ఈ గీటు ఉంది రౌండ్ గీసాం కదండి, ఆ రౌండ్ గీసిన తర్వాత కింద నుంచి ఇలాగ కొలుచుకొని రండి, సరిపోతుంది. ఎందుకంటే కుట్టు మనము కిందకే కదా కొంచెం కుడతాము. ఇప్పుడు ఇగోండి కరెక్ట్గా నాకు 7.75 ఇంచులు అయితే వచ్చేసింది చూడండి. ఒకసారి మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. 7.75 ఇంచులు రావాలంటే ఖచ్చితంగా అంటే ఖర్చు వదిలేసి అయితే 5.5, లేదంటే ఖర్చుతో కలిపి అయితే 6 ఇంచులు చంకదింపు ఖచ్చితంగా పెట్టాలండి. 1.5 కార్నర్లో పెట్టేసి రౌండ్ గీసేసుకొని అప్పుడు మెజర్మెంట్ చూసేసుకుంటే మాత్రమే కరెక్ట్గా వస్తుంది. ఇగోండి ఒకవేళ ఇంకా ఎక్కువ వచ్చిందనుకోండి, 9 ఇంచీలు ఇలాగ ఆర్మ్ లూజ్ ఉందనుకోండి కిందకి దింపేసుకోవాలి. లేదు ఇంకా ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7 ఇంచీలు వచ్చిందనుకోండి పైకి కొంచెం మార్క్ చేసుకొని మళ్ళీ రౌండ్ గీసుకొని కొలుచుకోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్ రౌండ్ తీస్తున్నాను, పైన 2.5 తీసాను కదా, కింద కూడా సేమ్ 2.5 తీసేసి ఇలా రౌండ్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇందులోనే కొంచెం ఫస్ట్ ఈ డబ్బాలాగా పెట్టేసి తర్వాత ఇందులోనే ఈ స్కేల్ తోటి రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. సో ఇప్పుడైతే ఇది చూసారు కదా, ఈ విధంగా రౌండ్ కూడా నేను తక్కువ ఇచ్చాను కాబట్టి ఇక్కడ చంక దగ్గర కార్నర్లో అయితే 1.5 పెట్టాను. అయిపోయిందండి. ఇక్కడైతే బ్యాక్ దగ్గర డాట్స్ వేయాలి కదా, ఈ డాట్స్కి వచ్చేసి ఇది 3.5 అయితే పొడుగు పెడుతున్నాను అండి. ఇది పెద్ద పొడుగు కాదు కదా, ఖర్చుతో కలిపి 14 ఇంచులు కాబట్టి హైట్ కుట్టేసరికి 13 ఇంచులు వస్తుంది అనమాట. అందుకు 3.5 ఇంచులు అయితే నేను పెడుతున్నాను.
సో చూసారు కదండి, బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి మెజర్మెంట్ ప్రకారం. అది బ్లౌజ్ లేదు, ఓన్లీ కొలతలు మాత్రమే తీసేసుకున్నాం అనమాట. దాన్ని బట్టి ఇలా కట్ చేసుకోండి, సరిపోద్ది, కరెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఇక్కడ నెక్ అనేది ఇగోండి, షోల్డర్ ఒకళ్ళు జారింది అనుకోండి, కొంచెం ఇలా స్లోప్ అనేది ఇవ్వాలి, లేదంటే స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇచ్చినా పర్వాలేదు. సేమ్ మనం ఎలాగ మార్కింగ్ చేసామో అదే మార్కింగ్ మీద అలా కట్ చేసుకొని వచ్చేయండి. ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఇదిగోండి బ్యాక్ పార్ట్ చూసారు కదా, ఈ విధంగా డాట్ మార్కింగ్ దగ్గర చిన్న చిన్న డాట్స్ అనేవి పెట్టేసుకోండి. అలాగైతే కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ మనం కొలవని అవసరం లేదు, అలాగా ఆ మార్కింగ్ మీద కుట్టేస్తే సరిపోద్ది. సో చూడండి, బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంది కదా. అయితే ఈ లోపలికి కొంచెం క్రాస్గా కట్ చేయాలండి. నేను తర్వాత లైనింగ్ జాయిన్ చేసి అప్పుడైతే కట్ చేస్తాను సైడ్ వైపు అనమాట. సో మిగతా క్లాత్లోన ఒకవైపు అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదండి, ఆ ఎదురుగా ఆపోజిట్ వైపు అయితే నేను హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఫస్ట్ 2 లేయర్స్ని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేస్తే 4 లేయర్స్ 2 హ్యాండ్స్కి అనమాట. పైన 2 లేయర్స్కి జాయింట్ వచ్చే విధంగా అయితే నేను పెట్టేస్తున్నాను అండి. 4 జాయింట్లు వేసే కంటే పైటికి 2 వచ్చేస్తే సరిపోతుంది. సో ఇక్కడైతే టిప్ చెప్తాను, మనం పై క్లాత్కి యాడ్ చేస్తాం కదండి క్లాత్ అనేది, దీనిలో లో కటింగ్ తీయకుండా కింది సైడ్ వచ్చింది కదండి, అది ఫ్రంట్ వైపు వచ్చేటట్టుగా లో కటింగ్ అనేది తీసేసుకోండి. ఇది ఒక టిప్ అండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ కిందని ఒక హాఫ్ ఇంచు కంటే ఎక్కువే అయితే 30 ఇంచు వరకు అయితే నేను హెమ్మింగ్ ఉంచేసానండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడుగు ఎంత ఉందో మార్క్ చేసుకోండి. నేనైతే మొత్తం 8 ఇంచులు అయితే హ్యాండ్ పొడుగు పెట్టానండి. ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకోండి. మీకు కనిపించట్లేదు మార్కింగ్, కాకపోతే నేను చెప్తున్నాను కదండి, మీరు వినండి, అలాగైతే మీకు అర్థమైపోద్ది. ఇక్కడ చంకడౌన్ వచ్చేసి నేను 3.25 ఇంచులు అనేది ఇచ్చానండి. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా అనేది గీసేసుకోండి. తర్వాత ఇలా క్రాస్గా అనమాట, ఇక్కడ నుంచి చూసుకోండి అంత ఉంది, 7.5 ఉందనమాట. ఇందాక పావు తక్కువ 8 ఇంచులు అక్కడ పెట్టాం కదా, ఇక్కడ 7.5 పెడితే సరిపోతుందండి. ఎందుకంటే కరువు కదా తిరుగుతుంది, ఆటోమేటిక్గా ఇక్కడ సెట్ అయిపోతుంది అనమాట, అందుకు. సో అయిపోయిందండి. ఇగోండి ఇలాగా ఒక 2 ఇంచులు ఎక్కువ ఉంచేసుకోండి. ఎప్పుడైనా సరే మనకి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువ మిగులుతుంది కదా, అందుకోసం మనం పావు ఇంచు తగ్గించుకొని కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇగోండి మిడిల్లోకి ఇలా మార్కింగ్ చేసుకొని క్రాస్గా 2 ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇది దేనికంటే బ్యాక్ పార్ట్కి ఏమో వచ్చి ఇప్పుడు బ్యాక్ సైడ్కి హ్యాండ్ ఉంటుంది కదండి, ఆ హ్యాండ్ జాయింటింగ్ అనమాట. ఇది కరువు కూడా ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట నీట్గా ఇలాగా ఈ స్కేల్ తోటి. లేదు ఫ్రీ హ్యాండ్తోనైనా ఇలా కరువు అనేది తీసేసుకోవచ్చండి. ఇక్కడ మిడిల్లోన 30 ఇంచుకి అయితే లో కటింగ్ తీసేసుకోండి. అయితే నేను ఇప్పుడు లో కటింగ్ అనేది తీయనండి, పైన 2 జాయింట్ పడుతున్నాయి కదండి, అందుకోసం ఇప్పుడైతే లో కటింగ్ తీయను, తర్వాత కుట్టేటప్పుడు తీస్తాను. వీటికి కూడా ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ లాగే ఇలాగా ఈ స్కేల్ని తిప్పుతూ ఇలా రౌండ్ అనేది గీసేసుకోండి. సో ఇప్పుడైతే నేను కట్ చేయట్లేదులేండి, తర్వాత కట్ చేస్తున్నాను, మీకు చూపించడానికి మాత్రమే మార్కింగ్ అనేది చేశాను. లో కటింగ్ మాత్రమే ఇప్పుడు తీయను. ఇదిగోండి హ్యాండ్ అయితే కటింగ్ చేసేస్తున్నాను.
ఇగోండి ఇలాగా కట్ చేసుకోండి. ఇక్కడ డాట్స్ అనేవి పెట్టేసుకోండి. తర్వాత లో కటింగ్ తీసేసుకోవాలి కుట్టేటప్పుడు. సో ఇదైతే హ్యాండ్ అండి. హ్యాండ్ అయితే అయిపోయింది కదా, చూసారు కదా. ఇప్పుడు మిగతా క్లాత్ ఉంటుంది కదండి, ఈ మిగతా క్లాత్ తీసేసుకొని ఇందులోనే ఫ్రంట్ అనమాట కట్ చేయాలి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన వైపు పెట్టేసుకోవాలన్నమాట. అయితే స్ట్రైట్గా అయితే ఇలా వేసుకోండి, క్రాస్గా అయితే ఈ విధంగా క్రాస్గా వచ్చేటట్టుగా ఈ విధంగా వేసేసుకోండి. వేసినాక ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ చేసేయండి. మార్కింగ్ అనేది మీకు కనిపించదండి, నేను చూపిస్తాను చూడండి. ఇగోండి నేను వీడియోలో చెప్తున్నాను కదా, అదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. అయితే ఈ మెజర్మెంటే ఎవరికైనా ఉందనుకోండి, సేమ్ ఇప్పుడు నేను ఎలాగా మార్కింగ్ చేసానో కటింగ్ చేస్తున్నానో అలాగే కట్ చేసుకుంటే సరిపోద్ది. లేదు మీరు కూడా వేరే మెజర్మెంట్తో కట్ చేయాలంటే ఇప్పుడు నేను చెప్పే విధంగా మీ కొలతలు బట్టి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోండి, బాగానే వచ్చేస్తుందండి. ఆది బ్లౌజులు అయితే అవసరం లేదు, మనకి టేప్ కొలతతోనే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇగోండి ఈ బ్లౌజు కొలతలు తీసుకునేటప్పుడు ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ పొడుగు తీసుకున్నామండి. తర్వాత వచ్చేసి బ్యాక్ డీప్ తీసుకున్నాను. అలాగే ఫ్రంట్ వైపు వచ్చేసి ఫ్రంట్ పొడుగు, ఫ్రంట్ నెక్ డీపు, ఇంకా ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, ఇంకా ఆ విధంగా తీసేసుకొని అయితే నేను ఇప్పుడు అనేది కట్ చేస్తున్నానండి. ఇదిగోండి ఈ డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు. ఇందాక కార్నర్లోన చంక దగ్గర హాఫ్ ఇంచు వరకు నేను లో కటింగ్ తీసాను, మార్కింగ్ చేశాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ డీప్ వచ్చేసి 6.5 ఇంచులు అనమాట. ఇదిగోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇదిగోండి పైన ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసి ఫ్రంట్ వెలిగి 12.5 వచ్చిందండి పొడుగు అనమాట. ఫ్రంట్ పొడుగు వచ్చేసి 12.5 ఇంచులు వచ్చింది. ఇలా ఫస్ట్ ఒక లైన్ గీసేసుకోండి. తర్వాత హుక్స్ పట్టి గాజాపట్టి డ్రా చేయాలి కదా, అందుకోసం ఈ కింద నుంచి 1 ఇంచుకి ఇట్లా మార్క్ చేసుకోండి. ఇక్కడ 2.5 ఇంచీలు, ఇక్కడ 2 ఇంచులకి అయితే నేను డాట్ వెడల్పు అనేది పెట్టానండి. ఈ పైకి ఏమొచ్చి పొడుగు అనేది 2 ఇంచులు పెట్టాను. ఇక్కడ కొంచెం కుట్టేటప్పుడు అయితే కరువులా కుట్టేసుకుంటే రౌండ్గా వస్తుంది అనమాట షేప్ అనేది. సో అయిపోయిందండి. ఈ లోపల క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ సైడ్ అనమాట మార్కింగ్ అనేది చేశాను. సో చూడండి ఇలాగ ఒక వీడియో కానీ ఎక్కువ స్పీడ్ అయిందనుకోండి నాకైతే కామెంట్ చేయండి, అలాగైతే స్పీడ్ అనేది తగ్గిస్తాను. సో అయిపోయిందండి కటింగ్ అనేది. ఇది ఖర్చు అనమాట. ఇప్పుడు కట్ చేసుకోవాలి, మొత్తం మార్కింగ్ చేసేసాం కదా, ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకోవాలి ఇలాగా. ఇగోండి ఇలాగ మొత్తం నీట్గా ఇలాగ కట్ చేసేయండి. ఈ ఫ్లవర్స్ నార్మల్గా వచ్చాయి కాబట్టి పర్వాలేదండి. అదే ఇంకా చెప్పాను కదా స్టార్టింగ్లోన బొమ్మలు లేదంటే ఇంకా వేరే వేరే పేర్లు అట్లా వచ్చాయి అనుకోండి, పేర్లు వచ్చినా పర్వాలేదు, మనం ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. కానీ బొమ్మలు వచ్చేటప్పుడే చూసుకోవాలన్నమాట కటింగ్ చేసేటప్పుడు. ఇదిగోండి ఇంకా డాట్కి డాట్కి వెడల్పు వచ్చేసి 1.5 ఇంచు వచ్చే విధంగా మార్కింగ్ అనేది చేశాను.
ఇలాగా. సో అయిపోయిందండి బ్యాక్ పార్ట్. ఇది ఫ్రంట్ ఇందాక కట్ చేసాము. ఇక్కడ చూసారు డీప్ అనేది బ్యాక్ది 7.5 ఇంచీలు అనమాట, ఖర్చుతో కలిపి 7.5 ఇంచులు. ఇక్కడ హ్యాండ్ అని మొత్తం అయితే చూపించాను కదా. సో ఇదే విధంగా ఇంకో బ్లౌజ్ కూడా ఇచ్చారండి, ఇది కూడా కలంకారీ. మొత్తం అయితే ఫస్ట్ ఒక బ్లౌజు కరెక్ట్గా మెజర్మెంట్తో కట్ చేసేసాం కదా, అదే బ్లౌజ్ని పెట్టేసి రెండో బ్లౌజ్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.